ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కానీ, అట్లాగే ఇంట్లో లేడీస్ పిల్లలు ఉన్నా కానీ, ఇంట్లో జెంట్స్ బయటికి వెళ్ళి వచ్చే వాళ్ళకి ఒక చిన్న ఐడియా అండి. ఇంట్లో పెద్ద ముసలి వాళ్ళు ఉంటే కనుక ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఇసుక్కుంటూ ఉంటారు. ఏంటంటే వాళ్ళు ఒకసారి మంచినీళ్ళు అడుగుతారు, ఒకసారి మందు వేళ్ళు అడుగుతారు, ఒకసారి తినడానికి ఏమన్నా అడుగుతారు. వాళ్ళు అడగకుండా వాళ్ళు ఉండరు, వీళ్ళు ఇసుక్కోకుండా వాళ్ళు ఉండరు. ఈ రెండింటికి ఒకే ఒక ఐడియా మీరు కనుక చేస్తే ఫుల్ స్టాప్ పడిపోయింది. రెండే రెండు పనులు అండి. బయటికి వెళ్ళే వాళ్ళు అయితే కనుక బుట్ట, ఇంట్లో ఉండే వాళ్ళు అయితే కనుక ట్రే అండి. ఇలాంటి ట్రే ఒకటి మీ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటి పెట్టుకోండి. తిరుగుతా అనుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు మాత్రం ఇలా బుట్ట మెయింటైన్ చేయండి. ఇంట్లో ఉండేప్పుడు రిమోట్లు అండి, ఇట్లా కళ్ళజోడు పెట్టుకుంటాం. అలాగే ఒక వాటర్ బాటిల్, అలాగే స్నాక్స్ ఆకలి వేసినప్పుడు తినడానికి ఇలా స్నాక్స్ ప్యాకెట్ రాసుకోవడానికి పెన్ను, బుక్. అట్లాగే బయట నుంచి వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, ఈ బుట్టలోనే ఉంటాయి. సెల్ ఫోను, మనం బయట నుంచి రాగానే సెల్ ఫోన్ ఎక్కడ పెడితే అక్కడ పెడతాము, మర్చిపోతాం అనమాట. అలాగే మనీ పర్స్, అలాగే ఇయర్ ఫోన్స్ వాడతారు కొంతమంది ఇయర్ ఫోన్స్. అలాగే ట్యాబ్లెట్లు అండి, మనం ఏం ఇబ్బంది లేకుండా మొత్తం ఒకే చాటు పెట్టుకోండి. పెట్టుకుంటే ఇది మీకు చాలా ఈజీగా ఉంటుంది.